గ్రామాలలో అభివృద్ధి పనులకు లక్షలాది రూపాయలు ఖర్చు చేసినప్పటికీ సకాలంలో బిల్లులు రాకపోవడం వల్ల సర్పంచ్లు తీవ్రంగా ఇబ్బందులకు గురి అవుతున్నారు. తక్షణమే బిల్లులు చెల్లించి ఆదుకోవాలని సర్పంచ్లు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఆందోళన నిర్వహించారు. సకాలంలో బిల్లులు రాక అప్పుల పాలు కావాల్సి వచ్చింది అని, ఇకనైనా బిల్లులు చెల్లించకుంటే ఆత్మహత్యలే శరణ్యం అని ఆవేదన వ్యక్తం చేశారు.
సర్పంచ్ల ఐక్యత! పోలీసుల అక్రమ అరెస్టులను, పోలీసుల అక్రమ అరెస్టులను, పోలీసుల అక్రమ అరెస్టులను ఇవ్వాలి. సర్పంచ్ల పెండింగ్ బిల్లులు వెంటనే ఇవ్వాలి. సర్పంచ్ల పెండింగ్ బిల్లులు వెంటనే ఇవ్వాలి. సర్పంచ్ల పెండింగ్ బిల్లులు వెంటనే. సర్పంచ్ల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. మాజీ సర్పంచ్ల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. మాజీ సర్పంచ్ల పట్ల రేవంత్ రెడ్డి మొండి వైఖరి. మాజీ సర్పంచ్ల పట్ల రేవంత్ రెడ్డి మొండి వైఖరి. ఇవ్వాలి పెండింగ్ బిల్లులు వెంటనే.
విజువల్ తీసుకుంటే.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి సర్పంచ్ల మీద మొండి వైఖరి ఇంతకుముందు మా బ్రదర్ మిత్రుడు అన్నట్టు మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలా ఒకటి చూడండి, సర్పంచులు స్వతంత్రంగా ఎన్నికతో డైరెక్ట్ ఏకగ్రీవంగా అంటే నేరుగా సర్పంచ్ ఎన్నికతో గెలిచేది ఒక సర్పంచ్ మాత్రమే. మిగతా వాళ్ళు ఏది కూడా సీఎంతో సహా ఇంకో అంటే ఎమ్మెల్యేలు మెజార్టీ ఇస్తేనే సీఎం ప్రభుత్వం సీఎంను ఎన్నుకుంటారు. కానీ సర్పంచ్ మాత్రం డైరెక్ట్ ఓటు బ్యాంకుతో గెలిచేదే సర్పంచ్. అలాంటి సర్పంచ్ను గ్రామాలలో అలా 100కి 100% ప్రభుత్వం పరిధిలో ఉండి అన్ని పనులు చేసి అభివృద్ధి చేస్తే ఇవాళ సర్పంచ్ల బిల్లుల మీద ఇవాళ ఘోరమైన మొండి వైఖరి చూపిస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, మేము సర్పంచ్ల ఫోరం తరఫున మేము సీరియస్గా అంటున్నాం, ఇవాళ ఎవరైతే సీఎంగా ఉంటారో, ఎవరైతే ప్రభుత్వాన్ని నడిపిస్తారో బిల్లులు ఇవ్వకుంటే ఇవి మా పర్సనల్ కాదు, ఇవి ప్రభుత్వం నుండి గ్రామానికి విలేజ్ అభివృద్ధి చేసినటువంటి బిల్లులు. దానికి ఒక రికార్డు, దానికి ఒక సిస్టమ్, దానికి ఒక ప్రభుత్వం, ఒక పద్ధతి అవన్నీ ఉన్నాయి. ఇవాళ మీరు ఇవ్వకుండా దోపిడీ చేసుకుంటూ ఎక్కడోళ్ళక్కడ మీ మంత్రులు, మీరు మీ గతంలో ఉన్నట్టు బిల్లులు లేని ఉన్నాయి అన్నీ సృష్టించి దొబ్బుతున్నారు. సర్పంచ్ల బిల్లులు తక్షణమే ఇవ్వకుంటే అసెంబ్లీ ముట్టడి చేస్తాం. ఇప్పటికీ మా సర్పంచ్ మిత్రులు సిటీలలో పోయి సెక్యూరిటీ గార్డులు చేస్తున్నారు, ఆటోలు నడుపుకుంటున్నారు, వాళ్ళ పెళ్ళం పిల్లలు మందు తాగి చనిపోతున్నారు. దీన్ని మేము సీరియస్గా ఖండిస్తున్నాం. రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి బుద్ధి చెప్తాం. రాబోయే రోజులలో వెంటనే మార్చిలో ఇప్పటికీ మా చెక్కులు 3 సార్లు వాపస్ అయినాయి, 3 సార్లు చెక్కులు తీయడం జరిగింది. వీటిని వెంటనే చెల్లించకుంటే ప్రభుత్వాన్ని తగిన బుద్ధి చెప్తామని చెప్పి మేము సర్పంచుల తరఫున అందరం కూడా ఇది చేస్తున్నాం. అందరం కూడా భవిష్యత్తులో కార్యాచరణ రూపొందించుకొని ఇంకా చాలా తీవ్రమైన పద్ధతి ప్రకారం నిరసన వ్యక్తం చేస్తున్నాం. వెంటనే మా బిల్లులు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం.
సర్పంచ్ల పెండింగ్ బిల్లులు తక్షణమే చెల్లించాలని చెప్పి ఈరోజు చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. ఇవాళ ఏర్పాటు చేసిన సందర్భంగా పోలీసులు అందరూ కూడా అక్రమంగా మమ్మల్ని పోయే వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి ఇలా పోలీస్ స్టేషన్లో నిర్బంధించారు. ఇది చాలా చాలా తీవ్రమైన చర్చ. ఎందుకంటే రేవంత్ రెడ్డి రాష్ట్రంలో ఉన్నటువంటి సర్పంచులు, మాజీ సర్పంచులు అనేకమైనటువంటి లక్షల రూపాయలు పెట్టి ఇలా గ్రామాల అభివృద్ధి కోసం మేమందరం కష్టపడి పనిచేసినాం. ఇవాళ లక్షల రూపాయలు కూడా అప్పులు తెచ్చి ఇలా గ్రామాలను అభివృద్ధి చేస్తే మాకు ఈరోజు ఆ బిల్లులు చెల్లించకుండా మా జీవితాలతోని ఆడుకుంటున్నాడు. కాబట్టి తక్షణమే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఏ మాత్రం కూడా చిత్తశుద్ధి కనుక ఉంటే మేము గతంలో చేసినటువంటి పనులకు మాకు పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు వెంటనే చెల్లించిన అనంతరం మాత్రమే వేరే వాటికి శాంక్షన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మేము లక్షల రూపాయలు తెచ్చి గ్రామాల అభివృద్ధి కోసం పనిచేసినాం. ఇలా పల్లె ప్రకృతి ఇలా పేరుతోటి, పల్లె ప్రగతి పేరుతోటి అలా మేము గ్రామాల అభివృద్ధి లోపల కీలకమైన పాత్ర పోషించినాం. అందులో భాగంగానే లక్షల రూపాయలు తెచ్చి గ్రామాల అభివృద్ధి కోసం మేము పనిచేస్తే ఇవాళ మాకు అప్పులు మిగిలినాయి, ఆత్మహత్యలు మిగిలినాయి. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఇవాళ కనువిప్పు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మా యొక్క బిల్లులు చెల్లించాల్సిన అవసరం ఉంది. బిల్లులు చెల్లించని యెడల రాబోయే కాలంలో ఈ ప్రభుత్వానికి పుట్టగతులు లేకుండా చేస్తాం. ఎందుకంటే ఆయన అంటున్నాడు, ఈ మేము ఇప్పుడు కాదు, గతంలో గత ప్రభుత్వం ఇవ్వాల్సిన అని చెప్పి ఏదో తప్పుడు కూతలు వస్తాను. గత ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా ఎవరైనా కూడా మేము న్యాయబద్ధంగా చేసినటువంటి పనులకు బిల్లులకి మేము న్యాయబద్ధంగా వాటికి చెల్లింపులు చేయాలని చెప్పి అడుగుతున్నాం తప్పితే మేము ఎవరికో మేము భిక్ష అడగట్లేము. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కనువిప్పు అయి తక్షణమే మా యొక్క బిల్లుని చెల్లించాలని, లేని యెడల రాబోయే కాలంలో కూడా పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని చెప్పి మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.